హాయ్! హలో! మనం ఈరోజు cake ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. సో, ఇలా cake రెడీ అవుతుంది. సో, ఈ వీడియోని కంప్లీట్‌గా చూడండి. చాలా short video. So, don't <laughs> bore feel అవ్వద్దు. సో, cake చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. ఇది నేను గోధుమ పిండితో చేశానన్నమాట. గోధుమ పిండి షుగర్‌తో. సో, దీంట్లో మైదా అయితే లేదు. సో, పిల్లలకి బాగా పెట్టచ్చు. అండ్ ఫస్ట్ మనము ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో మనకి ఎంత కొలత కావాలో అంత కప్పు నేను గోధుమ పిండిని తీసుకున్నాను అనమాట. ఆ కప్పుతో గోధుమ పిండిని జల్లెడ తీసుకొని దానిలో కొద్దిగా జల్లెడ పడుతూ దానిలోకి వేసేయాలన్నమాట. సో, ఇలా జల్లెడ పట్టి నేను వేసుకుంటున్నాను. దానిలో ఏదైనా కొంచెం చిన్న చిన్న రవ్వలు అలా ఉన్నా కూడా వెళ్ళిపోతాయన్నమాట. దానిలోకి అలాగే మనము కొంచెం soda half teaspoon and then మళ్ళీ వచ్చేసి 1 టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలన్నమాట. ఈ రెండు కలిపి మనం మొత్తం జల్లెడ పట్టేసుకోవాలి పిండిని. సో, ఇలా మనం జల్లెడ పట్టేసుకున్నాం కదా గిన్నెలోకి, దీనిలో అది ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో దాంతోనే హాఫ్ షుగర్ అనమాట. అంటే పౌడర్ షుగర్ కాదు, మామూలు షుగరు. దాన్ని మనం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుంటాము. సో, ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి దాన్ని నైస్గా. సో, అలా మనం పౌడర్ చేసుకున్న తర్వాత ఆ మిక్సీలో ఇలా ఉంటుందన్నమాట. సో, ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, ఇలా పౌడర్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తాము. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, అదే కప్తో ఏ కప్తో కొలత తీసుకున్నామో సేమ్ అదే కప్తో హాఫ్ ఆయిల్. సో, ఇక్కడ నేను కుకింగ్ ఆయిల్ వాడుతున్నాను. బట్ వేరుశనగ నూనె అట్లాంటివి ఏమైనా ఉంటే అవాయిడ్ చేయండి. ఇదైతే రిఫైన్డ్ ఆయిల్ వాడుతున్నాను నేను. హాఫ్ కప్పు రిఫైన్డ్ ఆయిల్ నేను మిక్సీలోకి యాడ్ చేసుకున్నాను, మిక్సీ జార్లోకి. అండ్ నెక్స్ట్ అదే కప్పుతో మనము ఇంకో ఇంగ్రీడియంట్ని యాడ్ చేస్తాము. ఆ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగు. సో, పెరుగును కూడా హాఫ్ కప్పు యాడ్ చేస్తున్నాను. సో, ఇది కూడా యాడ్ చేసేస్తున్నాను మిక్సీ జార్లోకి. ఇదంతా యాడ్ చేసిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో, కంప్లీట్గా మిక్సీ పట్టుకుంటే మనకు చాలా బాగా ఒక మంచి థిక్నెస్ ఉన్న గ్రేవీ లాగా అవుతుంది అనమాట. సో, ఇలా అయ్యింది కదా, చూడండి ఎలా బాగుందో. సో, ఇలా మనకు అయిన తర్వాత దీన్ని మనం పౌడర్లోకి, ఏదైతే మనం బౌల్లో పౌడర్ తీసుకున్నాం కదా గోధుమ పిండి, దానిలోకి మనం దీన్ని కలిపేసుకోవాలన్నమాట. సో, ఇలా మనం తీసుకున్న దాన్ని కలిపేసుకుందాము. సో, cake అనేది చాలా ఈజీ. అందరూ అయ్యో ఏంటి ఇలా ఎక్కువసేపు పడుతుందేమో అనుకుంటారు, బట్ చాలా త్వరగా అయిపోతుంది. సో, ఇలా మనం మొత్తం దీనిలోకి తీసేసుకోవాలన్నమాట. ఇది మొత్తం మిక్స్ని మనం కలిపేసుకోవాలి. సో, నేను ఇక్కడైతే గెరిట యూస్ చేస్తున్నాను. బట్ ఎవరికైనా మిక్సర్ ఉన్నా లేదా బ్లెండర్ ఉన్నా, సో ఇలాంటివి ఏవైనా ఉంటే మీరు బ్లెండ్తో చేసుకోవచ్చు అనమాట. సో, ఇలా నేను మిక్స్ చేసుకుంటున్నాను. సో, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇలా తయారైంది. ఇలా తయారైన దాన్ని ఒక్కటే వేలో మనం కలపాలన్నమాట. ఇలా అని తర్వాత ఇలా అనాలి. సో, ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపకపోతే cake సరిగా రాదనమాట. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను, ఇంకో చేత్తో కలుపుతున్నాను, అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను. సో, నేను ఒక్కదానే షూట్ చేసుకుంటున్నాను కాబట్టి.
ఓకేనా? సో ఇలా మనకు అంత రెడీ అయిపోయింది. ఇది కొద్దిగా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే మీకు కొద్దిగా మనం మళ్ళీ పాలు యాడ్ చేసుకోవచ్చు అనమాట. పాలు యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా అయితే రావాలి మిశ్రమం అంతా. సో ఇలా వచ్చిన తర్వాత బ్యాటర్ ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. సో ఇలా రెడీ అయిపోయింది cake. కేక్ టిన్ తీసుకున్నాను. ఇది యాక్చువల్గా కేక్ టిన్ కాదు, మీరు చూస్తున్నారా, ఇది పాతకాలంలో, I mean మనం చిన్నప్పుడు, నేను చిన్నప్పుడు సో ఇది కుక్కర్లో వచ్చే పాత్రలు అనమాట. సో అది నేను తెచ్చుకున్నాను మా మదర్ ఇన్ లా వాళ్ళ ఇంట్లో నుంచి. సో ఇది వచ్చేసి తీసుకున్నాను. దాని తర్వాత దీనికి అంతా గీ పట్టిస్తున్నాను. గీ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మొత్తం మనకి టిన్ మొత్తం అంటేలా మనం మొత్తం తీసుకోవాలన్నమాట. సో ఇది చూడండి, ఇప్పుడు మనకి టిన్ మొత్తం మొత్తం పట్టించేసాను నేను. ఎందుకు అంటే ఎక్కడైనా మనకి cake అతుక్కోకుండా ఉంటుంది. సో ఇలా మొత్తం మనము అతికిచేసే దీనిలోకి మనము ఇప్పుడు మనం పౌడర్ వేయాలి. అది మైదా అయినా వేయచ్చు, లేదా మీరు ఇదే పౌడర్ చపాతీ పిండి అయినా వేసుకోవచ్చు. సో ఏదైనా వేసుకోవచ్చు అనమాట. సో వేసుకున్న తర్వాత ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. అలా అంటే అంత ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం దీనిలోకి బ్యాటర్ అనేది అయితే వేయాలన్నమాట. లేకపోతే అంతా అతుక్కుపోతుంది అనమాట cake. సో ఈవెన్గా స్ప్రెడ్ అయితే మనం ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ ఈవెన్గా స్ప్రెడ్ చేసే దానిలోనే మనకి కొద్దిగా టైం పడుతుంది కానీ బట్ ఇదైతే చాలా ఇంపార్టెంట్. మీరు అక్కడక్కడ అట్లా పెట్టిన తర్వాత కేక్ కిందకి వచ్చే కేక్ కిందకంతా అంటుకుంటుంది అనమాట. లేదు అంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ ఈజీగా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎటువంటి ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏవి ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను, బయట తీసుకొచ్చి పెట్టి ఏది లేకుండా. సో మొత్తం ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను అనమాట. సో ఇలా రెడీ అయిపోయింది, మనం అంతా రెడీ చేసుకున్నాం కదా. దీనిలోకి ఇప్పుడు మనము ఏదైతే కేక్ బ్యాటర్ని రెడీ చేసుకున్నామో ఆ కేక్ బ్యాటర్ అంతా దానిలోకి వేసేయాలన్నమాట. సో కంప్లీట్గా వేసేస్తున్నాను. సో చాలా ఈజీ ప్రాసెస్ కేక్ తయారు చేసుకోవడానికి. దీని తర్వాత నేను ఇది మీకు నచ్చింది అంటే తర్వాత నేను పేస్ట్రీ కేక్ కూడా ఎలా చేసుకోవాలని కూడా చూపిస్తాను. బట్ ఇదైతే బేసిక్ కేక్ అన్నమాట. సో దీనిలోకి మనము మీరు వెనీలా ఎసెన్స్ వేయలేదు అనుకోవచ్చు, బట్ మీకు కావాలంటే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇంట్లో లేదు. సో నేను చాలా చెప్పాను కదా, బేసిక్గా మనం యూస్ చేసుకునే వాటిని మాత్రమే యూస్ చేస్తున్నాను దీనిలో. సో ఇలా అయిన తర్వాత కేక్ బ్యాటర్ మొత్తం మనం వేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా కొద్దిగా మనము కదపాలన్నమాట. ఇలా మనము ట్యాప్ చేసినప్పుడు దానిలో ఏమైనా బబుల్స్ ఉంటే అవి రిలీజ్ అయిపోతాయి. ఇలా నేను దీనిలో అయితే టూటీ ఫ్రూటీని యూస్ చేస్తున్నాను. టూటీ ఫ్రూటీని మొత్తం వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ కేక్ బ్యాటర్లోకి కావాలి, మధ్య మధ్యలో తగలాలి అనుకుంటే బ్యాటర్లో కూడా వేసుకొని కలుపుకొని తర్వాత మీరు వేరే గిన్నె దీనిలోకి పోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే మనం మొత్తం టూటీ ఫ్రూటీని అంతా నింపేసాను నేను, బాగా ఎక్కువగా వేసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, చాకో చిప్స్ వేసుకోవచ్చు. సో ఎలా అయినా మీరు డెకరేట్ చేసుకోవచ్చు కేక్ని. సో నేనైతే బేసిక్గా టూటీ ఫ్రూటీతో నేను డెకరేట్ చేసుకుంటున్నాను. బాదాం ఇలా ఏవైనా కూడా తీసుకొని, కాజు ఎలా అయినా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డెకరేట్ చేసుకున్నాను ఈ కేక్ టిన్ని. ఓకే, నేను ఇది ప్యాన్ తీసుకున్నాను, నా దగ్గర ఇదే ఉందన్నమాట.
మీ దగ్గర ఇంకోటి కావాలనుకుంటే మీరు సిల్వర్వి ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. కుక్కర్ పెద్దగా ఉంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. కుక్కర్ ప్యాన్స్ వస్తాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇది తీసుకున్నాను నెర్లాబ్ది. ఇది తీసుకునే గిన్నెని బట్టి ఉంటుందన్నమాట. మనం నెర్లాబ్ది తీసుకున్నామంటే కొద్ది టైం పడుతుంది. లేదు సిల్వర్ ఎలా తీసుకున్నామంటే త్వరగా టైం అయిపోతుంది. ఇలా నేను ప్లేట్ని పెట్టి ఇన్సైడ్ మూత పెట్టి ఒక 5-10 నిమిషాల దాకా ఉంచేసాను అనమాట, ఎక్కడ గాలి పోకుండా. అది ఫుల్ ఫ్లేమ్లో పెట్టాను ఒక 5 మినిట్స్. ఎందుకు అంటే ఇక్కడ ప్రీ హీట్ అవ్వాలి. ప్రీ హీట్ అయిన తర్వాతే మనం దాంట్లోకి కేక్ని ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. సో ప్రీ హీట్ అయింది. ప్రీ హీట్ అయిన తర్వాత కేక్ టిన్ని దీనిలో పెట్టాలన్నమాట. సో ఈ కేక్ టిన్ని జాగ్రత్తగా పెట్టండి, ఎందుకు అంటే ఇది ఆల్రెడీ ప్రీ హీట్ అయి ఉంటుంది కాబట్టి కాలుతూ ఉంటుంది. సో జాగ్రత్తగా మనం కేక్ టిన్ని సెట్ చేసేయాలన్నమాట దీనిలోకి. ఇలా సెట్ చేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఆ మూత పెట్టేసిన తర్వాత మీ దగ్గర ఏదన్నా బరువుగా ఏదైనా ఉంటే ఆ బరువుగా ఉన్నదాన్ని పెట్టండి, త్వరగా హీట్ అవుతుంది, త్వరగా కేక్ రెడీ అయిపోతుంది. లేదు ఏం లేదు అంటే అలా అయినా వదిలేయచ్చు. ఏమంటే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు లేట్గా అవుతుంది అంతే. సో మిడిల్లో తీసుకొని మీరు దీన్ని చెక్ చేసుకుంటూ ఉండొచ్చు టూత్పిక్తో, అంటే అయ్యిందా లేదా అనేసి. ప్రాబ్లం ఏం లేదు, బట్ కానీ ఫస్ట్ మీరు ఫుల్ హై ఫ్లేమ్లో పెట్టింటారు ప్రీ హీట్ అప్పుడు, తర్వాత మాత్రం మనకి లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇదైతే కేక్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది చూడండి, టూత్పిక్కి అంటుకోలేదు. సో ఇలా టూత్పిక్కి అంటుకోలేదు కదా, సో అంటే మనకు కేక్ రెడీ అయిపోయింది అనమాట. ఇలా మనకి కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిపోయిన కేక్ని కొద్దిసేపు అలాగే వదిలేయాలన్నమాట. అలాగే వదిలేస్తే కొద్దిగా హీట్ అనేది తగ్గుతుంది. తర్వాత మీరు దాన్ని బయటికి తీసేయచ్చు అనమాట. తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయండి, కొద్దిగా వేడిగా ఉన్న కష్టం అవుతుంది. సో దాన్ని బయటికి తీసేస్తామన్నమాట. తీసేసిన తర్వాత కూడా చాలాసేపు మనం బయట వదిలేయాలి. అంటే అది హీట్ అనేది పూర్తిగా మనకి తగ్గిపోయి కూల్ అవ్వాలి. కూల్ లేకపోతే అంత కేక్ రౌండ్గా మీకు రాదు, హాఫ్ హాఫ్ మధ్యలో అతుక్కుపోతూ వస్తుంది అనమాట. సో కొద్దిగా కూల్ అవ్వనివ్వండి. కూల్ అయ్యాక తీస్తే మనకి ఇలా కేక్ ఉంటుంది. సో కట్ చేస్తున్నాం మేము కేక్ని, చూడు ఎంత సాఫ్ట్గా కట్ అయిపోతుందో కేక్. సో ఇలా కేక్ని చూసారా మీరు, కేక్ కట్ చేసాము. సో చాలా సాఫ్ట్గా ఉంది, మా పిల్లలకైతే బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.